వెదర్ చూస్తేనేమో చాలా చల్లగా ఉంది, పైగా వర్షాలు కూడా పడతా ఉన్నాయి. ఇంత చలిలో మిర్చి బజ్జీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. లాస్ట్ వీడియోలో అయితే బజ్జీలు వేసుకోవడం చూపించాను కదా. మన ఏపీలో అయితే స్టఫ్డ్ బజ్జీ చాలా ఫేమస్. సో అలా ఒకసారి ట్రై చేద్దామని ఇవాళ ట్రై చేస్తున్నాను. ఎలాగో బజ్జీలు చేశాను కదా అని ఒకసారి ఇలా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసేసుకోండి. అందులోనే ఉప్పు, కారం, చాట్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం లెమన్ జ్యూస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులోనే ఆయిల్లో వేయించుకున్న పల్లీలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేక స్కిప్ చేశాను. ఇలా మిర్చి బజ్జీ కట్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫ్ని ఇలా స్టఫ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా టేస్ట్ నచ్చే వాళ్ళు పైన కొంచెం మళ్ళీ జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా వేసుకొని సర్వ్ చేసుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చలికి నాకు ఎందుకు ఇవాళ మిర్చి బజ్జీ తినాలనిపించి చేసుకున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.